పెడతాడు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నాను. నేను మొన్న జగిత్యాలలో ఉన్నప్పుడు ఢిల్లీ వస్తున్నా, మన తెలుగు వాళ్ళన్నా ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట కాల్ చేయరంటే ఈ అన్నయ్య నాకు ఎయిత్ రోజు కాల్ చేసిండు, అన్న మీరు ఎప్పుడు వస్తారంటే నేను పది కానీ పదకొండు కానీ వస్తా భయ్యా అంటే, ఏం లేదన్నా నేను రిటర్న్లో మీతోటి వస్తా, వేకెన్సీ ఉంటా బండ్లు పోవచ్చు అంటే, రండి భయ్య ఆల్రెడీ రెండు బండ్లు కొనిపెట్టినా మిమ్మల్ని పంపిస్తా అని చెప్పిన. అన్నది తెలంగాణ, ఊరు పేరు చెప్ప, ఎందుకంటే పాపం ఈయన లెక్కనే ఇప్పటికీ ఇక్కడికి ఢిల్లీకి వచ్చి ఒక ముప్పై నలభై మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాం. మనోడే హైదరాబాద్లో ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి వచ్చి నార్త్ నుంచి వచ్చి అటు సెటిల్ అయ్యి అక్కడ అందరితోటి పరిచయాలు పెంచుకొని నేను ఢిల్లీలో అందరికీ జాబులు ఇప్పిస్తా, మంచి శాలరీ ఉంటుంది, అకామిడేషన్ అన్నీ ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి యువకులను ఎవరైతే ఇంట్లో కొంచెం నువ్వెందుకు పనికిరావని అసొంటి యువకులను మనం అప్పుడప్పుడు అంటాం కదా, ఎందుకు ఎందుకు ఎద్దు ఎదిగినావు, ఏం పని చేయవారా, గాడిది పని చేసుకొని బతుకని తిట్టుతాం కదా. అవి అసొంటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి వాళ్ళని ఢిల్లీకి రప్పించి ఓ పనిలో పెడతా అని వాళ్ళ దగ్గర ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా తీసుకొని వాళ్ళకు ఒక రూమ్ ఇచ్చి రూమ్లో అన్ని సదుపాయాలు ఇచ్చి <clears throat> room rent మనతోటే కట్టించి అందులో బెడ్, ఇంత సిలిండరు, ఇంత రెండు మూడు గిన్నెలు, బాత్రూంలో బాకెట్, సబ్బు ఇవన్నీ ఇచ్చి వీళ్ళ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వీళ్ళ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ మీ పేరు మీద తీసిందా, వీళ్ళ పేరు మీద ఒక అకౌంట్ తీసి వాళ్ళ చేతిలో యాక్సెస్.
ఆ! నా పేరు మీద అకౌంట్. యాక్సెస్ మొత్తం వాళ్ళకి.
ఇట్లా ఒక గ్యాంగ్ ఉందంట సార్. పాపం ఈ తమ్ముడు ఈయన వచ్చినాక అదే రూమ్లో ఈయన ఉన్నాక వన్ వీక్ తర్వాత అంతకుముందు ఆ రూమ్లో ఉన్న వాళ్ళ గురించి కింద షాప్ వాడు చెప్పేదాకా ఈయనకు అర్థం కాలేదు. ఈయన నయమైంది తొందరగా ఇరవై ఐదు రోజులలో ఈయనకు జ్ఞానోదయం అయింది. ఓ లక్ష రూపాయలు వీక్తే వీకినాయి కానీ పాపం బయటపడ్డాడు, లేకపోతే ఏమైపోతుండే నాన్న.
బె బెదిరిస్తాడు. మెసేజ్ ఉన్నది నాకాడ.
ఉన్నాయి ఏమని
ఆ! బెదిరిస్తాడు. ఆ! నువ్వు ఏంది ఏం చేస్తావు? ఏందన్నా నాకు ఇక్కడ తీసుకొచ్చినావు మరి జాబ్ గురించి, మరి నాకేం పెట్టియవా? పొద్దున్నే సాయంత్రం ఖాళీగా ఉంటున్నా ఇక్కడ. మరి డబ్బులు తీసుకున్నావు ఏందంటే, ఆ! పెట్టిస్తా ఉండు. నేను రాజస్థాన్‌లో ఉన్నా. వస్తా. వెయిట్ చెయ్యి. ఆ! ఎంత ఎంత అడిగినా రెస్పాండ్ అవ్వడు. మెసేజ్ పెడతాడు. ఆ! వచ్చి నీ గుద్ద పగలగొడతా. ఆ! నే నిన్ను కొడతా. నేను తీసుకోపోతా. నిన్ను ఏసేస్తా. అట్లా బూతులు నాకాడ అన్నీ ఉన్నాయి. స్క్రీన్ షాట్లు.
బాగా మంది మన ఇంటికాడ పర్వతం పోయి పళ్ళు రాలగొట్టుకునేటోళ్ళు ఉంటారు. ఇవి ఈయన ఎగ్జాంపుల్. ఎందుకంటే ఏమంటారు దాన్ని, అన్ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలు దొరకక తిరిగేటోళ్ళని ఇసంటోళ్ళు టార్గెట్ చేసి
మళ్ళీ నా పేరు మీద సిమ్స్ తీసుకున్నాడు.
నీ పేరు మీదనే
ఆ! బ్యాంక్ అకౌంట్, సిమ్స్ వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
అన్నీ అలా ఎంతమంది గ్యాంగ్ ఉంటుంది,
అన్నీ ఆని దగ్గరనే ఉన్నాయి. నాకు తెలిసైతే ఇద్దరున్నారు ఆళ్ళు. దాంట్లో ఒకడు మాత్రం నన్ను తీసుకొచ్చింది.
ఇక వాళ్ళది అదే పని.
ఆ! అదే పని ఇగ అలా.
అమాయకులను దొరకబట్టి ఢిల్లీకి రప్పియాలి, పైసలు తీసుకొని జాబ్ అని చెప్పాలి.
అంతే. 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 పోయి ఆశ పెడతారు. నలభై ఐదు వేలు సాలరీ ఉంటది. హ్యాపీగా ఉండొచ్చు. నీకు అన్ని పోగా నీకు ఎంత ముప్పై వేలు మిగులుతది. ఇంటికి పంపియొచ్చు. ఇక రెంట్లు తక్కువ, అన్ని తక్కువ. మంచి ఆ!
రెంట్ తక్కువనా? ఇది గింతంత రూమ్కి ఇరవై ఐదు వేలు కడుతున్నా నేను, రెంట్ తక్కువనా?
ఆ! అట్లా చెప్పి ఇగ ఇక ఏదో ఆశ పెట్టడం.
ఆ!
ఆశ పెట్టడం, ఇంకెవరైనా ఉంటే పిలిపి వాళ్ళకు కూడా లైఫ్ సెట్ చేద్దాం, నీతో పాటు ఉంటారు రూమ్లో, జాబులు ఉన్నాయి ఇక్కడ, చాలా కంపెనీలు ఉన్నాయి, ముప్పై ఆరు వేల కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ, ఆ, నీకేం కావాలి ఆ, పెట్టిస్తా, నాకు ఇలా లోకలే, నీకు ఎవ్వరేమనరు, ఏదన్నా నేను చూసుకుంటా, ఒక ఫోన్ చేయి అంటాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఎందులోనో ఒక దాంట్లో నేను పెట్టిస్తా. హ్మ్. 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 హ్మ్.
ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేసి ఫోన్ ఎత్తాడు.
ఇంకేమేం జరిగింది చెప్పు. నువ్వు కనబడవు, జస్ట్ నీ వాయిస్ ఇవ్వు. ఎందుకంటే నీ లెక్క యువత మన తెలంగాణలో, ఆంధ్రాలో పాపం చాలామంది చెప్పుకునేటోళ్ళు లేరు.
దగ్గర దగ్గ-
నష్టపోయిన తర్వాత ధైర్యం చేసి చెప్తే, ఇప్పుడు నీకు నష్టం జరిగింది, నువ్వు నాకు చెప్పినావు, నాకు ఆలోచన వచ్చింది, ఇది మనం పబ్లిక్లోకి తీసుకుపోయినాం అనుకో ఇంకొకటి మోసపోడు ఖచ్చితంగా.
అదే అన్న, అదే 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 అవేర్నెస్ ఉండాలి, నాలాగా ఇంకోటి కాకూడదు.
ఇది ఇది సమాజంలో అందరి దగ్గర ఉన్న- ఆయన ఇప్పుడు మన దగ్గర ఆ మధ్యలో సినిమా వచ్చింది, ఆయన పేరు పోసాని కృష్ణమురళి.
ఆ,
నాయక్ సినిమాలో హీరో అందరిని పిలిపించి కొడతా ఉంటే బయట కూర్చొని అంటాడు ఒక డైలాగ్, మనం నా మనం నాశనం అయినా పర్లేదు కానీ పక్కోడు బాగుపడద్దు అంటే చూసినా అట్లా ఎప్పటికీ అనుకోవద్దు.
మనకు లేదన్న అట్లా.
సరే మనం నాశనం అయినాం కదా, ఇంకొన్ని నాశనం కాకుండా కాపాడే అవకాశం మన చేతులు ఉన్నప్పుడు ట్రై చేద్దాం.
అంతే, చేయాలి చేయాలన్న చేయాలి.
పోయేదేముందన్న, నువ్వు నాలుగు ముచ్చట్లు చెప్తావు,
పది పది అంతే, పది మందికి తెలవాలన్న మీ ద్వారా.
ఖచ్చితంగా తెలుస్తుంది.
ఆ.
ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు ముప్పై నలభై వేలు జీతం అంటే టక్కన ఖచ్చితంగా
తొందరగా ఆశపడి అప్పు చేసి వచ్చేస్తారు. ఇప్పుడు నేను అప్పు చేసి తీసుకొచ్చా డబ్బులు బయట, డెబ్ డెబ్బై వేలు బయట అప్పు చేసిన, నా సేవింగ్స్ ఒక ముప్పై ముప్పై ఐదు వేలు ఉండే, లక్ష పైన పోయినా సున్నా సున్నా సున్నా.
అప్పు తెచ్చి వీడికి వచ్చినావు. మొత్తం ఇప్పుడు అన్ని సున్నా, మొత్తం సున్నా వేసుకొని ఇప్పుడు నా ఎంబడి వస్తున్నావు.
ఆ, మీ ఎంబడి అది కూడా నాకు ఇక ఇడికి వచ్చి కూడా ఢిల్లీకి వచ్చి కూడా మూడు రోజులు అయింది. నా పడు నా నిద్ర ఎక్కడో ఉండు ఎక్కడో అంతా ఇక అయితే
అయితే పాపం నాకు రాత్రి పదిన్నరకు ఫోన్ చేసిండు, అన్న నేను రూమ్కి వచ్చి పడుకుంటాను. అయితే నా దగ్గర ఆల్రెడీ పడుకోవచ్చు ఇబ్బంది లేదు, కానీ రా నైట్ పూట ఆయన పిలుచుడు ఏంది, రైల్వే స్టేషన్లో ఉన్నా అన్నాడు. ఆడికెళ్ళి ఈడికి రావాలంటే రెండు వందల యాభై మూడు వందలు తీసుకుంటాడు. రైల్వే స్టేషన్లో నీకు అదే మూడు వందలు పెడితే రూమ్ అయితే దొరుకుతుంది, అక్కడనే పడుకొని పొద్దుగలరా నేను వంట చేస్తా, నువ్వు కడుపుండ తిని మా వాళ్ళతోటి పోదు అని చెప్పిన. ఇప్పుడు ఇక్కడికి రాగానే చెప్పిన, అన్న ఫస్ట్ స్నానం చేయి, స్నానం చేయి, వంట రెడీ ఉంది, కూర కూడా వండిన, మంచిగా బుక్కడంత తిను, ఆ మా వాళ్ళతో నేను పంపిస్తా అని చెప్పిన. సార్ అంద
ఉమ్, నాలాగా ఎవరు కాకూడదు అంతే అని ఏం లేదు. అంటే ఎట్లుంటుంది ఇంట్లో సిచ్యువేషన్స్, కొందరు అంటే ఏం అంటే జాబులు లేక, శాలరీస్.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను బీటెక్.
బీటెక్ చేసిండు మా తమ్ముళ్ళు కూడా అందరు బీటెక్, ఒక్క నేనే చదవాలి బాగా. బీటెక్ చేసిన పిల్లగానికి
ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేక ఇక్కడికి వచ్చి సరే ఇక్కడ ఉంటే కొన్ని రోజులు మూడు నాలుగు నెలలు జాబ్ చేసి కొంచెం సెట్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవద్దులే అని చెప్పి అనుకొని ఇంటికి వచ్చాం. వాడు ఆశ పెట్టిన దాన్ని బట్టి
వాళ్ళు చెప్పే మాటలు అట్లుంటాయి. అవతలోడు ఏం చెప్తారంటే, అదే మనం వద్ద నన్ను ప్రేమిస్తే అంటాం కదా, నిన్ను మించింది నాకు ఇప్పటివరకు దొరకలేదు ఒక అట్లా అవతల వాళ్ళు ఫ్లాట్ అవుతారు. ఇక ఇట్లా మాటలు తీయగుంటాయి, వీడికి వచ్చిన తర్వాత నరకం ఉంటుంది.
భయపెట్టిస్తారు. మనం ఏదైనా ఎక్కువ మాట్లాడితే నువ్వు నా ఏరియాలో ఉన్నావు ఏం చేస్తావు భయపెట్టిస్తారు. నేను యాక్చువల్ రెంట్ పే చేసేది ఉండే అక్కడ, ఆ అమౌంట్ లేక వాడికే ఫోన్ చేశా, రెంట్ పే చేయాలి అంటే. నేను రాజస్థాన్లో ఉన్నా, నేను రాలేను, నువ్వే పే చేసుకో అంటే, నీకు అమౌంట్ ఇచ్చా కదా అంటే, ఎలా ఇచ్చావు అమౌంట్, ఎవరికి ఇచ్చావు అమౌంట్, ఇలా క్యాష్ రూపంలో తీసుకుంటారు. ఇంకా ట్రాన్సాక్షన్ చేసుకోరు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అస్సలు చేసుకోరు,
అచ్చా, మొత్తం క్యాష్ ఇవ్వాలి హ్యాండ్ బై హ్యాండ్.
బై హ్యాండ్ ఇవ్వాల. ఫోన్ ఫోన్‌పే కూడా చేయొద్దు.
దానికి ప్రూఫ్ ఉండదు.
వాడు వాడు కూడా మనకు ఫోన్‌పే చేయడు ఏదైనా అవసరం ఉంటే.
ఆ,
ఆడ క్యాష్ ఏమైనా ఉంటే క్యాష్ తీసుకొచ్చి ఏమైనా కట్టేది ఉంటే కడతాడు.
ఆ,
మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్‌కి వాడు రాడు. వాడు ఫేస్ చూపియడు.
ఆ, ఉమ్,
నువ్వు ఆడికెళ్ళు, బ్యాంక్ అక్కడ ఒక బ్యాంక్ ఉంటది. ఆడికెళ్ళు, నీ ఇట్లా జాబ్ అని చెప్పు, ఈ కంపెనీ పేరు చెప్పు, ఆహ్, ఇక్కడ నీ రూమ్ అడ్రస్ చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అని చెప్తే నీకు ఆడ అకౌంట్ ఓపెన్ చేపిస్తారు. తీసుకో. ఆహ్,
అకౌంట్ అకౌంట్ నీ పేరు మీద ఓపెన్ అవుతుంది.
మొత్తం మొత్తం ఓపెన్ అయితది. న నంబర్ మనది పెడతాం.
భయ్యా తోడా బిజీ హై జావ్.
ఆ!
ఆ, ఆ,
నంబర్ మనది పెడతాం. నంబర్ పెట్టిన తర్వాత ఎందుకంటే ఆధార్‌కి లింక్ అయిన నంబరే దానికి అయితది.
అవును.
నంబర్ మనది పెడతాం. త్రీ డేస్ అయిన తర్వాత మనకు అకౌంట్ అవన్నీ కిట్ వస్తది కదా!
ఆ, ఆ, ఆ,
వాడొస్తాడు మనకాడికెళ్ళి. మళ్ళీ వచ్చి ఆహ్, ఈ అకౌంటు ఇది నంబర్ వద్దు.
ఉమ్, ఉమ్, ఆ.
ఇక్కడ జాబ్ చేస్తున్నావు కదా! ఈ జాబ్‌కి సెపరేట్ నంబర్ పెట్టుకో అంటాడు. మళ్ళీ ఎళ్లి సిమ్ తీసుకుంటాడు మన పేరు మీదనే.
ఇంకోటి
ఆ! తీసుకొని అది వాని దగ్గరనే ఉంటది.
ఆ సిమ్ కూడా
ఆ! వాని దగ్గరనే ఉంటది. అది మనకు తెలియకుండా అక్కడ మార్చేస్తాడు బ్యాంక్‌ల.
బ్యాంకులో.
నేను అన్ని అవన్నీ చేస్తున్నా.
దాంతో వాడు ఫోన్పేలు గూగుల్ పేలు.
నేను ఇక్కడ చేస్తున్నా ఫోన్‌పే, గూగుల్ పే ఇది రావట్లేదు.
ఆ,
not link అని వస్తుంది నా నంబరు.
ఆ,
బ్యాంక్‌కెళ్ళిన. బ్యాంక్‌కెళ్తే అది నంబర్ చేంజ్ చేసినావా అంటే నేను రిక్వెస్ట్ పెట్టలేదు నంబర్ చేంజ్‌కి, మీరు ఎట్లా చేశారని చెప్పి బ్యాంక్ వాళ్ళు చెప్తే వాళ్ళే వా- వాళ్ళే షాక్ అయ్యారు. అది అట్లా ఎట్లా చేస్తారని చెప్పి.
ఆ, ఆ,
మళ్ళీ వీడికి ఫోన్ చేయగానే వీడికి అర్థమైపోయింది. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు.
ఆ,
ఆ తర్వాత నాకు వార్నింగ్ ఇవ్వడం స్టార్ట్ చేసిండు.
ఆ,
ఆ, ఇక వా- నిన్న బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసిర్రు.
ఉమ్,
క్లోజ్ చేయించుకో అకౌంట్ అంటే ఎట్లా క్లోజ్ చేయాలి? నంబర్ వాని దగ్గర ఉంది, ఏటీఎం వాని దగ్గర ఉంది, చెక్ బుక్ వాని దగ్గర ఉంది, అన్ని వాని దగ్గర ఉన్నాయి.
అవును.
అయితే సరే మీ హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఏదైనా నియర్ బై బ్రాంచ్కి వెళ్ళి నాకు ఫోన్ చేయండి, నేను వాళ్ళకి చెప్తాను, అక్కడ నెంబర్ అప్డేట్ చేస్తారు, మీ ఏటీఎం కార్డు చెక్ బుక్ అన్ని బ్లాక్ చేసేయండి అన్నాడు.
ఉమ్. వింటురా సార్? ఇప్పుడున్న జనరేషన్లో ఫైవ్ జీ టెక్నాలజీ ఎంత రకంగా అప్డేట్ అయ్యి మోసం చేస్తున్నారంటే ఇది ఇప్పటి వరకు నాకు తెలిసి నేను ఫస్ట్ టైం వింటున్నా. ఒక వే- యువకుడు, ముప్పై ఏళ్ళ యువకుడు, ఇంటికాడ సిచ్యువేషన్ మంచిగా లేదు, బతుకు తెరువు కోసం అని ఓని నమ్మి వీడికి అత్తే వాడు ఒక లక్ష రూపాయలు ముంచి మనిషిని మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా బాధ పెట్టి, ఆడదైతే మొగడైతే అందరికీ మనుషులు ఉంటాయి, అన్ని రకాలుగా బాధ పెట్టి ఆయన పేరు మీద అకౌంట్ ఓపెన్ చేయించి account details, cheque book, A T M card, ఫోన్పేనే అన్నీ ఆయన దగ్గరనే పెట్టుకొని లాస్ట్కు ఇప్పుడు నువ్వు చెప్పేస్తున్నావు అని చెప్పకుండా నేను చెప్పలేనికి నువ్వు
ఆ, వానికి ఏం చెప్పలేదు, నేను ఇక్కడే ఉందని మెసేజ్ చేస్తున్నాను ఇప్పటికి.
ఆ, నువ్వు వెళ్ళిపోయేది తెలియదు దానికి.
నేను రూమ్ తెలియదు, నేను రూమ్లోనే ఉన్నా, నువ్వు రూమ్ కాడికి రా కొద్దిగా అంటే, "ఆ, నేను వస్తా ఉండు, లేదు నాకు ఫుడ్కి ఇబ్బంది అవుతుంది, రెంట్ పే చేయాలి, కింద షాప్ షాప్లో నేను ఖాతా తీసుకున్నాను నా ఫుడ్కి, మరి ఎట్లా మరి ఏంటి పరిస్థితి అంటే, "ఆ, వస్తున్నా ఉండు, అడుగు ఎవరికన్నా అడిగి ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని నేను వచ్చి ఇస్తా,
ఆ, లంబడోళ్ళ మీరు? ఆ, అంటే భాష అర్థమైందా?
ఆ, వచ్చి ఇస్తా, ఆ, వచ్చి ఇస్తా అట్లా.
నువ్వు చదువు, నీకు మంచి జాబ్ వస్తుంది కానీ కుదరగా మీకు బాగున్నాయి జే రిజర్వేషన్స్, కొద్దిగా కొడితే కానిస్టేబుల్ అవుతావు.
ఉన్నాయి సిచ్యువేషన్స్ మంచిగా అంతే ఏం లేదు,
సిచ్యువేషన్ ఏముంది స్వామి, ఎప్పుడైనా ఇప్పుడు నీకు సిచ్యువేషన్ను మనం అనుకూలంగా మార్చుకోవాలి. అదే మొగోడు ఎట్లా నన్ను ఉండని
మార్చుకోవాలి. అదే అంటే నాకు సినిమా ఇండస్ట్రీ అంటే కొద్దిగా పిచ్చి ఉండే ఫస్ట్ నుంచి.
అటు తిరిగినావు
అటు తిరిగి ఆ దానివల్లనే కాలేజ్లో అవన్నీ కొద్దిగా డౌన్ అయిపోయాయి మొత్తం.
లంగం అన్నట్టు, కానీ ఈడ బలైనవు.
ఈడ ఇదే బలైన.
అయ్యో సార్ పాపం పిల్లగాడు మస్తు ఉన్నాడు, మంచి సినిమా యాక్టర్ల కేరళ లంబడోళ్ళు అందరూ ఎర్రగానే ఉంటారు కానీ మస్తు ఉన్నాడు. కానీ ఏం చేద్దాం, పాపం ఢిల్లీలో వచ్చి బలైంది. అందుకే యువకులు నా వీడియో చూస్తే దయచేసి ఈ వీడియో షేర్ చేయర్రి. మీకు కూడా ఎవడో ఒకడు ఎక్కడనో ఒకడు తలుగుతాడు, నువ్వు ఢిల్లీకి రా, నీకు నేను మంచి లైఫ్ ఇస్తా, యాభై వేలు ఇస్తా, లక్ష ఇస్తా అంటారు. చూసినా ఎవ్వరిని నమ్మకూరి సార్. ఎందుకంటే ఆయనకి కొంచెం కొంచెం తెలుగు కూడా వస్తుంది. ఎందుకంటే ఆడు హైదరాబాద్లో చూసిన తిరిగినాడు, షాప్ పెట్టుకున్నాడు, ఏదో ఆయనకి ఉంటుంది లింకు. ఆ దాని ద్వారా మనం నమ్మి ఆ భాష మనది మాట్లాడుతున్నా అర్థం. వీడికి వచ్చినాక ఆడు నరకం చూపెట్టి చంపే పరెత్తా అన్నాడట. ఎక్క తక్కువ నువ్వు నా లొకేషన్లో ఉన్నావు, నువ్వు ఏమన్నా ఒక్క రూపాయి కూడా ఆడు ఫోన్పేలో తీసుకోలేడట. అర్థం చేసుకోరాడు ఎంత అప్డేట్ ఉన్నాడు. ఇప్పుడు నాకైతే లక్షలు లక్షలు పంపుతారు అకౌంట్లో. మేమంటే అట్లా పని చేస్తున్నాం కాబట్టి పాపం ఏడుతుండు మనిషి. వచ్చినాక ఫస్ట్ కోసేపు బాగా చెప్పుకుంటే బాగా బాధపడ్డాడు, నాకే మంచి అనిపించింది. కొంత అన్న లైట్ తీసుకో, కా బొడుసురాయి తగిలిందనుకో కాలుకు రెండు రోజులు నొప్పి ఉంటుంది.
అంతే అన్న.
తర్వాత ఇసొంటి జరిగినప్పుడే రామ్ రామ్ ఇసొంటి జరిగినప్పుడే మనిషి ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతాడు.
అంతే ఇగ. ఆ! అంతే. అంతే అనుకున్నా ఇగ.
నువ్వు ఇది జరిగింది కదా అని కుమిలిపోయి కుంగిపోయి ఇంటికైనాక ఇంటి డబ్బా తాడు ఫ్యాను ఇవి చూడకు అన్నా.
లేదు. లేదు. లేదన్న, అట్లాంటివి ఆలోచన
తిను మనిషి ఒకటి మిస్ భగవంతుడు నీ చేతులకెళ్ళి ఒకటి గుంజుకున్నాడంటే దానికి బెటర్ది ముంగట ఉంటుంది.
అన్న. అంతే.
అది వచ్చేదాకా ఓపిక పట్టాలి.
అంతే. అంతే అన్న.
గంతేగాని అమ్మ ఇది వేయింది కదా అని సూసైడ్ చేసుకున్నాడు, డిప్రెషన్లో పోవుడు, పరిశాన్ అవ్వుడు అవసరమే లేదు, అవసరం లేదు.
లే లే అట్లా ఇన్ని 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 రోజులు డిప్రెషన్‌లో ఉండే వాస్తవం చెప్పాలంటే. అదే.
ఎందుకు ఆ డిప్రెషన్? నాకు ఎన్ని దెబ్బలు తగిలినాయి తెలుసా?
అంటే
నా జీవిత చరిత్ర చెప్తే నువ్వు షాక్ అవుతావు. నీకు పోంగా చెప్తా జర్నీ లేను ప్రమి చెప్తున్నా.
అన్న.
నేను చిట్ట చివరి కొమ్మ దాకా ఎక్కి మామిడికాయలు తెంపుతుంటే ఆ కొమ్మ ఇరిగితే ఆడికెళ్ళి కింద పడే వరకల్లా పది కొమ్మల మీద పడ్డా.
ఆ!
ఎన్ని బాడీ నిండా బర్రలే.
అబ్బా! ఆ!
మా ఎద్దు వెనకకెళ్ళి వచ్చి పడితే రెండు కొమ్మలు దిగినాయి.
అబ్బా!
అట్లాంటి ఎన్నో ఉన్నాయి మన జీవితంలో.
అంతే.
గట్ల భయపడతారా? ఒకసారి సిద్దిపేట కాడ కొమరెల్లి కాడ నిద్రపోయి లారీకి నేనే గుద్దుకున్నా నిద్రలో.
అయ్యో!
మా లింగన్న వాళ్ళ మేనమామను ఎయిర్పోర్ట్లో దించడానికి వెళ్తే నాకే నిద్ర వచ్చి డ్రైవింగ్లా పిచ్చి కిరాయిలు కొడదు నాన్ స్టాప్.
నీకున్న అనుభవంలో ఇదెంతన్న చాలా చిన్నది గానీ ఇదే.
నీ ఇప్పుడు తమ్మి నువ్వు యువకునివి, నీకేమనిపిస్తుంది?
అదే. అదే.
ఇంటికి అయినాక ఖచ్చితంగా అమ్మ నాన్న, అమ్మ అంటే రిసీవ్ చేసుకుంటుంది, అమ్మకు తెలుసు.
అదే ఆ గిల్ట్ ఫీల్ ఉంటది. హ్మ్. అంతే.
కానీ నాన్న ఓ మాట అంటాడు. నాన్న మాట అన్నప్పుడు ఏం చేయాలి?
ఇవన్నీ చెప్పుకోలేకనే బాధ.
ఏం నాన్న ఏమన్నా కూడా సారీ నాన్న తప్పైపోయింది ఇంకోసారి ఇటే గంతే.
అది. అంతే. అంతే.
ఆ మాటను నాన్న కూడా రియలైజ్ అవుతాడు. నువ్వు తిరిగి ఎదురు మాట్లాడినా రేపు ఇంకొక మాట మా నాన్న ఒక మాట నువ్వు దెబ్బ కొట్టినా ఇమీడియట్లీ నారాజ్ అయిపోయి నా జీవితం అయిపోయింది ఇక నేను ఉండద్దు భూమి మీద అని అనుకో.
వాళ్ళ
బార్డర్ మీద నౌకరీ చేసే సైనికుడు జీతం కోసం పనిచేస్తలేడు, దేశం కోసం.
అవును.
చచ్చిపోతాను తెలియదు ఆయనకు, దేశం కోసం చేస్తుండు.
అదే.
మరి మనం ఎంతనే లక్ష కాకపోతే కోటి రూపాయలు వస్తాయి కావచ్చు.
నిజమే.
నువ్వు సినిమా ఇండస్ట్రీలో కూడా నేను వెళ్తాడు కావచ్చు, రేపు రోజుకు లక్ష ఇచ్చే రోజు వస్తుంది కావచ్చు నీకు. ఓడనుకుంటే అట్ట ఎందుకు అనుకుంటావు స్వామి?
అదే.
రజనీకాంత్ ఎట్టున్నాడే, అంత పెద్ద స్టార్ అయిండు, నువ్వు ఎర్రగా బుర్రగా సూపర్ ఉన్నావు.
ఇగో ఇది స్టోరీ. దయచేసి యువకులు ఎవడన్నా నీకు ఎంప్లాయ్మెంట్ ఇస్తా, నా దగ్గరికి రా, నువ్వు గింత పే గింత నువ్వు ఫస్ట్ టోకెన్ అమౌంట్ గింత పెట్టు అంటే ఎవరిని నమ్మకూడదు.
డబ్బులు ఇచ్చి మాత్రం జాబులు చేయకండి. డబ్బులు ఇచ్చి మాత్రం జాబులు చేయకండి.
అవసరం అవసరం లేదు.
అసలు అస్సలు డబ్బులు ఇచ్చి జాబులు చేయకండి.
జాబ్ ఎంట్రన్స్కు ముందు ఎట్లుండే మాటలు?
అది ఎట్లా అంటే ఆహ్, ఆహ్, ఆశ వేరుండే.
ఏ
అంటే ఆడు మనిషిని ఎట్లా అంటే టోటల్‌గా నమ్మిస్తాడు. ఇక మనోడే అన్నట్టు ఉంటది. అంటే మనకున్న ప్రాబ్లమ్‌ని వాడు చెప్పేదానికి మనకున్న ప్రాబ్లమ్‌కి ఆ!
మనం వాళ్ళకి వెళ్ళి బయట పడతాం అనిపిస్తుంది.
ఆ! ఇక్కడ ఉంటే సరేలే ఒక మూడు నెలలు, నాలుగు నెలలు చేస్తే ఒక చిన్న చిన్న క్లియర్ అయిపోతాయి. ఇక టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. వాడు చెప్పే మాటలకి మన ప్రాబ్లమ్స్ మర్చిపోతాం ఫస్ట్.
అంటే మనిషి ఏం చేస్తాడంటే తేనె ఉడతాడు ఫస్ట్.
అది.
సో ఫ్రెండ్స్, ఇది పాపం ఒక తమ్ముని జీవిత ప్రాబ్లం ఇది. దయచేసి మీరు కూడా మీకు ఏ పని వచ్చో ఆ పని చేయరు తప్ప ఎవరినో నమ్మి దూరం పోయి మనోళ్ళు పాపం చాలామంది దుబాయ్ మస్కట్లు పోయి కూడా నష్టపోతున్నారు. నాకు మస్తు కాల్స్ వస్తాయి అన్న, నన్ను ఏజెంట్ మోసం చేసినారు. ఇది కూడా ఏజెంట్ లెక్కనే, ఇది కూడా ఒక దొంగన కొడుకుల మాఫియా ఉంది. ఇద్దరు ఉన్నారంట, ఒకడికి తెలుగు వస్తే ఒకటి హిందీ. మనకు తెలియకుండా మన నెంబర్ అకౌంట్ నెంబర్లో ఫోన్ నెంబర్ కూడా మార్చిందంటే బ్యాంక్ వాళ్ళతో కూడా అలా కనెక్షన్లు ఉన్నాయి. సో జాగ్రత్త, దయచేసి ఈ వీడియో షేర్ చేయరు. ఇట్లాంటి ఇంకా జరగకుండా మనోళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం ముందు జాగ్రత్తగా వాళ్ళకు ఉపయోగపడతా అనే ఉద్దేశంలో తమ్ముని చూపెట్టకుండా వీడియో తీసిన. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించుర్రి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.